హిందూ సంప్రదాయంలో పెళ్లిల్లో వివాహంలో అల్లుడికి కాళ్లు మామ ఎందుకు కడుగుతారో తెలుసా? అంగరంగ వైభవంగా చేసుకునే పెళ్లిళ్లు అయినా, తూతూ మంత్రంగా చేసుకునే పెళ్లిల్లో అయినా పెళ్లి తంతు ఒకే విధంగా ఉంటుంది. అయితే వివాహంలో కన్యాదానం అనేది ప్రధాన తంతు. దీనిలో మామ అల్లుడికి కాళ్లు కడిగే సాంప్రదాయం వెనుక ఓ అర్థం ఉందని మీకు తెలుసా? మండపానికి పడమటి దిశలో పెళ్లి కొడుకు కూర్చుని ఉంటే కన్యాదాత అయిన మామ అల్లుడికి కుడి కాలు తర్వాత ఎడమ కాలిని కడిగి ఆ నీటిని తలపైన చల్లుకుంటారు. దీని వెనుక ఉన్న అర్థం ఏమిటంటే చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురిని ధర్మ, అర్థ, కామ, మోక్షాలకై నీకు అర్పిస్తున్నానంటూ పెళ్లికొడుకును శ్రీమన్నారాయునిగా, బిడ్డను లక్ష్మీదేవిగా భావించి అల్లుడి కాళ్లు కడుగుతారు.